ముందుగా మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలన్నమాట. ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి 31st night and new year రోజు వ్లాగ్ అనమాట. 31st night celebrations అంటే మామూలుగా ఉండవు కదా, అందుకే ఇక్కడ నైట్కి నేను and chicken dum biryani, chicken curry, raita అవన్నీ ప్రిపేర్ చేశాను అనమాట. అండ్ ఇంకా సెలబ్రేషన్స్ అంటే మామూలుగా ఉండదు కదా, తగ్గేదే లేదనమాట. అంటే ఇంకా నెక్స్ట్ డే మండే వచ్చింది, ప్లస్ గుడికి వెళ్దాము అనుకున్నాను. అందుకే ఆ ముందు రోజు ఇలా ప్రిపేర్డ్గా అంటే నైట్ సెలబ్రేషన్స్ ఇలా చేసుకున్నాం అనమాట. అండ్ ఇంకా ఆ రోజు చికెన్ బిర్యానీ చేశాను. అండ్ మీరందరూ ఎలా సెలబ్రేషన్స్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. చక్కగా ఫినిష్ చేసేసి డిన్నర్ అవన్నీ కూడా ఇంకా కొంచెంసేపు అలా కూర్చొని మళ్ళీ బయటికి వెళ్ళి తినింది అరిగేలాగా ముగ్గులు వేసి వచ్చామన్నమాట. జస్ట్ ఫర్ జోక్, అంటే తిన ఇంకా కలర్ఫుల్గా, అంటే న్యూ ఇయర్ అంటేనే కలర్ఫుల్గా ఉంటుంది కదా. అండ్ 24కి welcome చెప్తూ ఆ న్యూ ఇయర్ అలానే ఆ ముగ్గుల్లాగా కలర్ఫుల్గా ఆ డేస్ అన్నీ కూడా కలర్ఫుల్గా ఉండాలి అనేసి చక్కగా రంగురంగులు వేసి చక్కగా 2024కి welcome చెప్తూ 2023కి గుడ్ బై చెప్తూ చక్కగా ముగ్గులు వేసామన్నమాట. అండ్ మా వీధి మొత్తం ముగ్గులు వేస్తూ సందడి సందడిగా చాలా బాగా జరిగింది. అండ్ చిన్న ముగ్గైనా ఈసారి నాకు చాలా టైం పట్టింది. ప్రతి ఇయర్ నేను పెద్ద పెద్ద ముగ్గులు వేసిన ఇంత టైం పట్టలేదన్నమాట. ఇంకా లాస్ట్లో ఏంటంటే టైం ఇంకా కేక్ కటింగ్కి టైం అవుతుందని ఇక్కడ రుచిగా వేస్తూ ఉంది. స్టార్టింగ్ వేస్తానంటే వేయనివ్వలేదు, అంటే కలర్స్ చిన్నపిల్ల కదా వేయలేదు, అంటే నీట్గా వేయదనేసేసి సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట నాకు, చక్కగా నీట్గా వేయాలి అనేసేసి ఇంకా నేనే వేశాను. లాస్ట్లో ఇంకా మళ్ళీ తనే హెల్ప్ చేసిందనమాట. అండ్ చాలా అంటే సరదా సరదాగా జరిగిపోయింది. మా వీధిలో వాళ్ళందరూ ముగ్గులు వేస్తూ కూడా చాలా చక్కగా మాట్లాడుకుంటూ టైం పాస్ అయిపోయిందనమాట. కేక్ కటింగ్ చేసాము, ముగ్గులు వేసేసి అది ఒరిజినల్ వాయిస్తో పెడతాను, చూసి ఎంజాయ్ చేయండి.
Happy New Year!
One, two, three.
నేను పెడతాను.
ఆ పట్టండి. ఫస్ట్ నేను పెడతా అమ్మకి.
కొంచెం కొంచెం పెట్టు మాకు.
కొంచెం లేపెట్టండి. Happy new year. Happy new year. మమ్మీకి అసలు క్రీమ్ కూడా పెట్టదు.
Happy New Year. Happy New Year. చూడు, కావాలి చూడు.
నేను
ఆగు.
మళ్ళీ బాగుంటుంది.
నాకు పెట్టలా నువ్వు.
నేను పెట్టా, డాడీ పెట్టలే. డాడీ పెట్టలే.
అండ్ చూసారు కదండి, ఇంకా మా క్యూట్ ఫ్యామిలీతో క్యూట్ కేక్ కట్ చేసుకొని న్యూ ఇయర్ అయితే ఈ విధంగా సెలబ్రేషన్ చేసుకున్నాం. కేక్ కటింగ్ చేయంగానే ఇంకా బయటకు వచ్చామన్నమాట అందరికీ విష్ చేయడానికి. బయట అందరూ అంటే మా వీధిలో ఉంటారు కదా, అందరికీ విష్ చేస్తూ ఉన్నామన్నమాట. ముగ్గులు వేసేసి టైం అయినప్పుడు అందరం ఇళ్ళల్లోకి పోయాము. అందరికీ ఇంట్లో విష్ చేసుకొని కేక్ కటింగ్ అలా చేసుకుని అందరు బయటకు వచ్చాము. మళ్ళీ కట్ చేసిన కేకులు అందరూ ఒకరికొకరు ఇచ్చుకొని ఇంకా విష్ చేసుకొని ఇంకా వచ్చేసామన్నమాట ఇంట్లోకి. 1:30 అలా అయింది. ఇక్కడ ఆంటీ వాళ్ళు ఏంటంటే నన్ను తీయకు, నువ్వేమో చక్కగా రెడీ అయ్యావు, మేము రెడీ అవ్వలేదు, మాకు చెప్పలేదు కదా అది ఇది అని అంటున్నారు జోక్గా అనమాట. నేనేం రెడీ అవ్వలేదా అంటే ఇంకా శారీ కట్టుకోవాలనుకున్నాను, ఇక్కడే ముగ్గు దగ్గర టైం అయిపోయింది కాబట్టి అంటే ఏముంది చక్కగా డ్రెస్లోనే బాగున్నావులే అనేసి అంటూ ఉన్నారనమాట. అండ్ శారీ కట్టుకోవాలనుకున్నాను, చెప్పాను కదా ముగ్గు దగ్గరే టైం అంతా అయిపోయింది కాబట్టి ఇంకా టైం లేదనేసేసి ఇంకా మా వారు కేక్ కటింగ్ టయానికి చేద్దాము, ఇంకా పర్లేదు డ్రెస్ బాగానే ఉందనేసి అన్నారని ఇంకా అలా డ్రెస్ మీదే కేక్ కటింగ్ చేసేసాను అనమాట. అండ్ కేక్ కటింగ్ చేసి ఇంకా అందరికీ ఇక్కడ విష్ చేసుకుంటూ ఉన్నామన్నమాట. ఒకరికొకరు పిల్లలు అందరు సరదా సరదాగా అయిపోయింది. అలా చేసుకొని 1:30కి ఏమో లోపలికి వచ్చాము. అందరు ముగ్గులు ఎలా ఉన్నాయి, ఎవరి ముగ్గు బాగుంది అండ్ ముగ్గులు ఎలా వేసారు అని చూసుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా అలానే ఇక్కడ వీధిలో పిల్లలందరూ కూడా కేక్ కటింగ్ చేశారు. వాళ్ళు వచ్చి మమ్మల్ని విష్ చేయడానికి వచ్చారు. అందరు అక్క హ్యాపీ న్యూ ఇయర్ అనుకుంటా అందరికి మేము విష్ చేసి అక్క వీడియో తీస్తున్నావా అంటున్నాడు ఇక్కడ ఒక తమ్ముడు అనమాట. ఫనీ అనేసి అంటూ ఉన్నారనమాట. ఇంకా అలా జరిగిపోయింది నైట్ అయితే. ఇంకా కట్ చేస్తే ఇక్కడ ఏంటి అంటే టెంపుల్కి వెళ్తానని చెప్పాను కదా, నెక్స్ట్ డే టెంపుల్కి న్యూ ఇయర్ రోజు టెంపుల్కి వెళ్ళాలి అనుకున్నాం. ముందు రోజే ప్లాన్డ్గా ఉన్నాం కాబట్టి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అయి చేసేసి చక్కగా ఇంకా పూజ అయి చేసేసాను ఇంట్లో. అవైతే ఏమి షూట్ చేయలేదు. ఇంక ఇక్కడ టెంపుల్కి వచ్చాం, సాయిబాబా టెంపుల్కి వచ్చామన్నమాట. నేను మా ఫ్రెండ్ పిల్లలు, వాళ్ళ పిల్లలు, మా పిల్లలు అందరం కలిసి వచ్చాము. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ హస్బెండ్ న్యూ ఇయర్ అయినా పండగ అయినా ఇంకా వాళ్ళకి ఏం లీవ్ ఉండదు కదా. నార్మల్ డేస్లో కొన్ని కొన్ని మెయిన్ పండగలు సంక్రాంతి అలాంటి వాటికైతే లీవ్స్ ఉంటాయి కాబట్టి ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి సర్లే ఇంకా మనం పిల్లల్ని తీసుకొని వెళ్దాము అనేసి వచ్చాము. ఇంట్లో ఉన్న వాళ్ళకి న్యూ ఇయర్ రోజు స్పెషల్గా ఏమనిపించదు కదా, ఇంక ఎక్కడికి వెళ్ళకపోయినా నువ్వు టెంపుల్ కన్నా వెళ్దాము అనేసి వచ్చాము. అండ్ కొంచెం టెంపుల్కి వెళ్తే ఏంటంటే ఒక పాజిటివ్ ఎనర్జీ, అండ్ మనం ఇంట్లో పూజ చేసుకున్నా సేమ్ అలానే ఉంటుంది, గుళ్ళో ఉన్నా అలానే ఉంటుంది కదా. న్యూ ఇయర్ రోజు ఇంకా అలా వెళ్దాము అనేసి ఇంకా సాయిబాబా టెంపుల్కి వచ్చాం పిల్లల్ని తీసుకొని సరదాగా.
అండ్ ఇక్కడే ఆఫ్టర్నూన్ అయిపోయిందనమాట. చక్కగా 12, 12:30కి ఇంటికి వచ్చేసాము. అండ్ కొంచెం ఇక్కడ వీడియోస్ తీయనివ్వలేదు, తీయకూడదంట అసలు సాయిబాబా టెంపుల్ అస్సలు వీడియోస్ తీయరంట. ఇంకా మేము ఏంటంటే చిన్న చిన్న చాలామంది తీస్తూనే ఉన్నారు. బట్ ఇప్పుడు ఏంటంటే అందరు వీడియోస్ తీసుకోవడం, ఫొటోస్ పెట్టుకోవడం, స్టేటస్ పెట్టుకోవడం ఇవి ఎక్కువైపోయాయి కాబట్టి అందరు తీస్తూనే ఉన్నారు. మనమేమో యూట్యూబ్ కోసం తీసుకుంటూ ఉంటాం. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే బాగా దర్శనం అయి చేసుకొని వచ్చాక కేసరి పెడుతూ ఉంటే ప్రసాదం కింద అందరం ప్రసాదం తీసుకుంటున్నాం. చాలా బాగుంది కేసరి. మనం ఇంట్లో ఎలా అయితే చేసుకుంటాం సేమ్ అలానే ఉందన్నమాట. ఇంకా ప్రసాదం అయితే తీసుకొని కాసేపు కూర్చొని బయట మళ్ళీ లోపలికి వచ్చి ఇక్కడ భజన చేస్తుంటే కాసేపు కూర్చున్నాం అనమాట. అంటే అదొక పాజిటివ్ ఎనర్జీగా చాలా బాగుంటుంది. అండ్ ఏ ఆలోచన రాదు అక్కడ ఉన్నంతసేపు, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా కాసేపు కూర్చొని ఇంకా అందరం ఇంటికి వచ్చేసామన్నమాట. ముందు రోజు సెలబ్రేషన్స్ అంటే నాన్ వెజ్ అయి చేశాను కదా. అండ్ ఈ కాంబినేషన్లో కూడా రుచిక రాకేష్ ఏంటి ఈ మధ్య అడుగుతూ ఉన్నారు, పులిహోర పొటాటో కర్రీ చేయి మమ్మీ అని. చాలా ఇష్టం అనమాట. సేమ్ నాకు కూడా, మా ఇంట్లో అందరికీ ఇష్టం ఈ కాంబినేషన్లో. అండ్ చాలా బాగుంటుంది కదా. సరే ఇంక ఈ డే ఇలా చేద్దాంలే, ఎప్పుడు వెజిటేబుల్ బిర్యానీ అవి చేస్తూనే ఉంటాం కదా అనేసి ఇంక ఈరోజు ఏంటంటే సింపుల్గా పులిహోర అండ్ అవి చేశానన్నమాట, పొటాటో కర్రీ. లంచ్ ఇంకా మా వారు వచ్చాక అందరం కలిసి లంచ్ చేసేసాము. అండ్ లాస్ట్లో పిక్స్ యాడ్ చేశాను, చూసే ఎంజాయ్ చేయండి. ఇంక ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. I hope like this video. Do like, share, comment, don't forget subscribe. Thank you for watching. Take care, bye, see the next video.